రామాయణము, రాముడు ఈ రెండు పదాలు పలకకుండా భారతదేశానికి ఇన్ని వేల సంవత్సరాల తర్వాత కూడా తెల్లారదు. కౌసల్యా సుప్రజారామ అంటూ సుప్రభాతం చదివితేనే కానీ హిందూ దేవుళ్ళు మేలుకోరు. భారతదేశ సంస్కృతి రామాయణంతో అంతగా పెనవేసుకుపోవడానికి కారణమేంటి? ఒక పౌరాణిక గాథ భారతీయులపై వేల సంవత్సరాల పాటు ప్రభావాన్ని చూపించడం సాధ్యమేనా? రాముడు నిజంగా పుట్టి ఉండకపోతే, ఈ భూమిని పరిపాలించకపోతే, ఆ పరిపాలనా ఫలితాలను ప్రజలు పొంది ఉండకపోతే, ఇంతకాలం కేవలం ఒక పురాణమో ఇతిహాసమో ప్రజల మీద ముద్ర వేయడం సాధ్యమేనా? ఇది $1 మిలియన్ ప్రశ్న, మన తరానికి అంతుపట్టని ప్రశ్న. అసలు రామాయణమే లేదని, ఇది కేవలం మిథ్యావాదమేనని, కల్పిత కావ్యమే తప్ప చరిత్ర కాదని చెప్పేవాళ్ళు ఎక్కువ మందే ఉన్నారు. కానీ రామాయణ కాలం ఇప్పటికే విస్పష్టమైంది, టైంతో సహా తేలింది. హిందూ కాలమానం ప్రకారం చతుర్యుగ విభజన మేరకు రామాయణం ఉనికి త్రేతాయుగంలో కనిపిస్తుంది. ఒక మహాయుగం అంటే కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు. ఒక చతుర్యుగం మొత్తం 43,20,000 సంవత్సరాలతో పూర్తవుతుంది. ఇందులో 4,32,000 సంవత్సరాలు కలియుగం. దీనికి రెట్టింపు అంటే 8,64,000 సంవత్సరాలు ద్వాపరయుగం. కలియుగానికి 3 రెట్లు అంటే 12,96,000 సంవత్సరాలు త్రేతాయుగం. కలియుగానికి 4 రెట్లు అంటే 17,28,000 సంవత్సరాలు కృతయుగం. ఈ లెక్కల ప్రకారం త్రేతాయుగం ఇవాల్టికి 8,66,011 సంవత్సరాల క్రితం ముగిసిందన్నమాట. ఆ ప్రకారం లెక్క వేసుకుంటే రామాయణం 8.5 లక్షల సంవత్సరాల క్రితమే జరిగింది. ఇన్ని సంవత్సరాల క్రితం నాటి చరిత్రకు ఆనవాళ్లు దొరకడం సాధ్యమేనా? ఈ యుగ విభజన ప్రకారం ఖగోళ గమనాన్ని గణిస్తే పునర్వసు నక్షత్రంలో ఉత్తరాయణ పుణ్యకాలంలో చైత్రశుద్ధ నవమి రోజున రామచంద్రుడు జన్మించాడు. అయితే ఇప్పటికి 8,03,023వ సంవత్సరంలో రామచంద్రుడి జననం జరిగింది. రావణవధ తర్వాత ఆయన 13,000 సంవత్సరాల పాటు భారతదేశాన్ని పరిపాలించాడని వాల్మీకి రామాయణం చెప్తుంది. దీనికి పూర్తి స్థాయి హేతుబద్ధత ఏమిటి అంటే హిందూ యుగధర్మమే. చతుర్యుగ కాలమానమే ఇందుకు ఏకైక కొలమానం. దీనికి స్పష్టమైన ఆధారాలు చూపించడం కష్టమే. ఈ లెక్కల ప్రకారం 28వ మహాయుగంలో రామాయణం జరిగింది. కానీ ఇప్పుడు ఖగోళ శాస్త్రవేత్తలు మాత్రం అదే వాల్మీకి రామాయణాన్ని ఆధారం చేసుకుని రాముడి కాలాన్ని నిర్ధారించారు. వారి గణాంకాల ప్రకారం రామాయణ కాలం కేవలం 10,000 సంవత్సరాల క్రితం జరిగిందంటున్నారు. లెక్కలతో సహా వాళ్ళు నిరూపిస్తున్నారు, తేదీలతో సహా చెప్తున్నారు. ఈ గణాంకాల లెక్కల్లోనే రాముడు ఈ భూమి మీద జీవించి ఉన్నాడని చెప్తున్నారు. రామాయణం గురించి, దాని చారిత్రకత గురించి చాలా పరిశోధన జరిగింది. ఆర్కియాలజిస్టులు, సాహిత్యవేత్తలు, చరిత్రకారులు, ఖగోళ శాస్త్రవేత్తలు వాల్మీకి రామాయణంలోని మొత్తం 24,000 పద్యాలను అక్షరం అక్షరం మధించి నిజాల్ని నిగ్గు తేల్చారు. ఖగోళ శాస్త్రవేత్తల లెక్కల ప్రకారం రామాయణం 10,000 సంవత్సరాలకు పూర్వం జరిగిన మాట వాస్తవం. ఇందుకు సంబంధించిన ఆధారాలను కార్బన్ డేటింగ్తో సహా సైంటిస్టులు నిరూపిస్తున్నారు. భారతదేశంలో రామాయణానికి సంబంధించిన రుజువులు అన్నీ దొరికాయి. ఉత్తరప్రదేశ్లోని ఫైజాబాద్ జిల్లాలో ayodhya లో రాముడి జన్మస్థలాన్ని మొట్టమొదట కనుక్కున్నది విక్రమాదిత్యుడు. ఆయనే ayodhya లో గొప్ప ఆలయాన్ని నిర్మించాడు. రామాయణంలో పేర్కొన్న సరయూ నదీ తీరము, సాకేతపురి అన్నీ ధృవీకరణ జరిగాయి. ఈ ayodhya సరయూ నదీ తీరంలోనే ఉన్నాయి. అటు లంకలో రావణాసురుడి ఆనవాళ్లు స్పష్టంగా లభించాయి. అన్నిటికీ మించి రాముడు లంకకు నిర్మించిన సేతువు ఇవాల్టికి 30 కిలోమీటర్ల మేర మనకు కనిపిస్తూనే ఉంది. ఇది పూర్తిగా మానవ నిర్మితమైనని నాసా కూడా స్పష్టం చేసింది. వీటిని బేస్ చేసుకుని రామాయణ కాల నిర్ణయంపై పరిశోధన జరిగింది. వాల్మీకి రామాయణంలో రాముడు జన్మించిన సమయాన్ని ఆదికవి వర్ణించిన పద్యాలలో ఆయన జన్మకాలాన్ని నిర్ధారిస్తున్నారు. Saroj Bala, doctor pv Vartak, doctor Saurabh Kwatha, pushkar Bhatnagar లాంటి ప్రముఖ హిస్టారియన్లు రాముడి పుట్టిన తేదీని కన్ఫర్మ్ చేశారు. ఆస్ట్రోమాస్ ప్రకారం రామాయణం 9300 సంవత్సరాల క్రితం జరిగింది. వాల్మీకి రామాయణంలోని బాలకాండలో 19వ సర్గలోని 8, 9 శ్లోకాలు రామజననం గురించి వివరిస్తున్నాయి. ఉత్తరాయణం, చైత్రశుద్ధ నవమి, పునర్వసు నక్షత్రం. ఆ సమయంలో సూర్యుడు మేషరాశిలో 10 డిగ్రీలలో ఉన్నాడు. అంగారకుడు మకరంలో 28 డిగ్రీల కోణంలో, గురువు కర్కాటక రాశిలో 5 డిగ్రీలలో, శుక్రుడు మీనరాశిలో 27 డిగ్రీల్లో, శని తులారాశిలో 20 డిగ్రీ కోణంలో ఉన్నారు. ఈ రాశుల సమీకరణ క్రీస్తు పూర్వం 7323 డిసెంబర్ 4 దగ్గర ముగుస్తున్నది. ప్రముఖ శాస్త్రవేత్త pv vartak పూర్తి వివరాలతో ఈ అంశాలని నిరూపిస్తున్నారు. ఈ లెక్కలు శ్రీరామచంద్రుడి పుట్టుకను స్పష్టం చేస్తున్నాయి. క్రీస్తుకు పూర్వం 7323 డిసెంబర్ 4న మర్యాదా పురుషోత్తముడు పుట్టాడు. ఆ రోజు సోమవారం మధ్యాహ్నం 12 నుంచి 1 గంట మధ్యలో రాముడు జన్మించాడు. ఆ కాలానికి ఇంకా క్రీస్తు శకం ప్రారంభం కాలేదు. క్రీస్తు శకం ప్రారంభమైన తరువాత ఈ రోజు నుంచి వెనక్కి లెక్కించుకుంటూ పోతే చైత్రమాసం దాదాపుగా డిసెంబర్ ప్రాంతంలో వచ్చింది. అంటే ఇవాల్టి పాశ్చాత్య క్యాలెండర్ జనవరితో ఎలా మొదలవుతున్నదో దాదాపు అదే సమయంలో మన నూతన సంవత్సరము మొదలయ్యేదన్నమాట.
గత 9300 సంవత్సరాలలో రాశుల కదలికలు అధిక మాసాలతో కలిపి ఈ చైత్రమాసం దాదాపు 4 నెలలు ముందుకు జరిగిందని అర్థమవుతున్నది. రాముడి జన్మ సమయం నిర్ధారణ కావడంతో రామాయణంలోని మిగతా సంఘటనల కాలంపై మరింత స్పష్టత వచ్చింది. రాముడు తొలిసారి ప్రవాసానికి విశ్వామిత్రుడితో వెళ్లిన సమయంలో 3 గ్రహాలు చంద్రుడి చుట్టూ తిరుగుతూ పాలపుంతను ప్రకాశవంతం చేశాయట. పురాతత్వ శాఖ పరిశోధనల్లో ayodhya నుంచి లంక వరకు బయటపడిన ramayana కాలపు ఆనవాళ్లు కూడా ఈ గణాంకాలను బలపరుస్తున్నాయి. రాముడి జన్మ సమయం తెలియడంతో ఆయన ప్రవాస సమయంలో గ్రహరాశుల సమీకరణలు ఆస్ట్రో సైంటిస్టులకు అదనపు ఇన్పుట్నిచ్చింది. దీని ప్రకారం రాముడి జీవితాన్ని సంపూర్ణంగా విశ్లేషించే అవకాశం లభించింది. శ్రీరాముడు సీతాదేవిని తన 17వ ఏట వివాహం చేసుకున్నాడు. మిథిలా నగరంలో క్రీస్తుపూర్వం 7307 ఏప్రిల్ 7వ తేదీన సీతమ్మను రామచంద్రుడు శివధనుస్సును విరిచి వివాహం చేసుకున్నాడు. వివాహం చేసుకున్న ఏడాదిన్నర కాలానికే రాముడు 14 ఏళ్ల పాటు వనవాసానికి వెళ్లాల్సి వచ్చింది. రాముడి తండ్రి దశరథుడి జన్మ నక్షత్రమైన రేవతి చుట్టూ రవి, అంగారకుడు, రాహువు తదితర నక్షత్రాలు తిరుగుతున్న సమయం అది. రాజుకు మారకాన్ని సూచించే దశ అది. అదే సమయంలో 3 గ్రహాలు చంద్రుడి చుట్టూ తిరుగుతూ రాముడికి శుభ సంకేతాన్ని ఇస్తుండటంతో ఆ ముహూర్తాన్ని రాముడి పట్టాభిషేక ముహూర్తంగా దశరథుడు నిర్ణయించాడు. అయోధ్యకాండ 2వ సర్గలోని 18వ శ్లోకంలో ఈ విషయం ఉంది. కానీ అది రాజు మరణానికి దారితీసింది. శత్రువైన రావణ వధ కోసం 14 ఏళ్ల వనవాసానికి రాముడు బయలుదేరాల్సి వచ్చింది. క్రీస్తుపూర్వం 7306వ సంవత్సరం నవంబర్ 29న రాముడు సీతాలక్ష్మణులతో కలిసి వనవాసానికి వెళ్ళాడు. రాముడు పంచవటిలో ఉన్నప్పుడు సంపూర్ణ సూర్యగ్రహణం సంభవించింది. వనవాసం మరో ఏడాదికి పూర్తవుతుందనగా సీతాపహరణం జరిగింది. 7293వ సంవత్సరం ఆగస్టు 7న రావణుడు సీతను అపహరించుకొని వెళ్ళాడు. ఆ రోజున అమావాస్య. ఆ సమయంలో ఖగోళంలో అంగారకుడు మధ్యలో ఉన్నాడు. ఒకవైపు బుధుడు, శుక్రుడు, మరోవైపు రవి, శని ఉన్నారని రామాయణం చెప్తున్నది. ఆ రోజు సూర్యగ్రహణం కూడా వచ్చింది. తరువాత సీతను వెతుక్కుంటూ బయలుదేరిన రామలక్ష్మణులను కలిసిన హనుమంతుడు sita జాడను తెలుసుకోవడానికి 7292 సెప్టెంబర్ 1వ తేదీన లంకలో ప్రవేశించాడు. సెప్టెంబర్ 2వ తేదీన సీతాదేవిని దర్శించుకున్నాడు. అదే రోజు రాత్రి లంకా దహనం జరిగింది. సీతాదేవి జాడ తెలుసుకున్న తర్వాత 20 రోజుల్లో ఆయన తిరిగి కిష్కిందకు చేరుకున్నాడు. హనుమంతుడు రోజుకు 30 మైళ్ళు ప్రయాణించాడట. ఆంజనేయుడు sita జాడ చెప్పిన వెంటనే రాముడు యుద్ధ సన్నాహాలు చేశాడు. మాఘశుద్ధ పాఠ్యమి అంటే 7292 అక్టోబర్ 2న రామసైన్యం లంకకు బయలుదేరింది. కిష్కింద అంటే నేటి హంపి పేట నుంచి లంకకు సుమారు 600 మైళ్ళ దూరం ఉంటుంది. రోజుకు సుమారు 60 మైళ్ళ చొప్పున పాల్గొన్న శుద్ధ చతుర్దశి అంటే 7292 అక్టోబర్ 31న లంకలో వానర సైన్యం ప్రవేశించింది. అంతకు ముందు అక్టోబర్ 26 నుంచి 30 మధ్య రోజుల్లో రామసేన సముద్రంపై అసాధారణ వారధిని నిర్మించింది. రామరావణ యుద్ధం మొదలైంది క్రీస్తుపూర్వం 7292 నవంబర్ 3న. యుద్ధం ప్రారంభమైన ఐదో రోజున అంటే నవంబర్ 7న రావణ సోదరుడు కుంభకర్ణుని రాముడు హతమార్చాడు. క్రీస్తుపూర్వం 7292 నవంబర్ 15న రావణ వధ జరిగింది. క్రీస్తుపూర్వం 7292 నవంబర్ 19కి రాముడి 14 ఏండ్ల వనవాస కాలం ముగిసింది. అదే రోజు అక్కడి నుంచి బయలుదేరి ayodhya కు డిసెంబర్ 6న ఆయన చేరుకున్నాడు. విచిత్రమేమంటే ఆ రోజు కూడా చైత్రశుక్ల నవమి కావటం. భూమిపై ఐసేజ్ ముగిసిన తర్వాత అంటే సుమారు 1,20,000 సంవత్సరాల క్రితం సముద్రమట్టం ప్రస్తుతం ఉన్న స్థాయి కంటే 120 మీటర్లు తక్కువ ఎత్తులో ఉండేది. శ్రీలంక భారత్ల మధ్య సముద్రమట్టం తేడా సుమారు 6 నుంచి 13 మీటర్లు మాత్రమే. భారత్తో లంక కనెక్ట్ అయి దాదాపు 16,000 సంవత్సరాలు అయి ఉండవచ్చని అంచనా. అలాగే వాల్మీకి రామాయణంలోని గ్రహాల స్థానాలను బట్టి pv vartak లెక్కలు వేసుకుంటూ వెళ్లారు. ఈ గణాంకాల ప్రకారంగా రామాయణం క్రీస్తుపూర్వం 7323లో సంభవించింది. రాముడి జన్మ పట్టికలో జ్యోతిష్య శాస్త్ర వివరణలు పరిశోధకులకు రామాయణ కాలాన్ని నిర్ణయించటంలో బాగా తోడ్పడ్డాయి. రాముడు వనవాసం పూర్తి చేసుకుని తిరిగి ayodhya కు చేరుకొని పట్టాభిషేకం చేసుకునే నాటికి ఆయన వయస్సు 39 సంవత్సరాలు. రాముడి కాల నిర్ణయాన్ని, రామాయణ చరిత్రను సుమారు భారతదేశంలోని 195 ప్రదేశాలు విస్పష్టంగా నిరూపిస్తున్నాయి. ayodhya లో, పంచవటిలో, హంపిలో, లంకలో దొరికిన ఆనవాళ్లు, వాటిపై చేసిన పరిశోధనలు ఈ కాల నిర్ణయంతో సరిపోలుతున్నాయి.